దయ్యం బంగ్లా. ఆ దయ్యం బంగ్లా కథ రామాపురం గ్రామంలో ఆసక్తి కలిగించింది. కొత్త ప్రజలు పాత వాస్తవాలు తెలుసుకోవాలని ఆసక్తిగా ఉన్నారు. అందులో ముఖ్యంగా రాము అనే యువకుడు, అతను ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో ఆ బంగ్లా రహస్యం తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు రాత్రి రాము తన స్నేహితులతో కలిసి ఆ బంగ్లాకు చేరుకున్నాడు. స్నేహితులు భయంతో వెనక్కి తగ్గారు. కానీ రాము ఒక్కడే ధైర్యంగా కొవ్వొత్తి వెలిగించి ఆ బంగ్లా లోపలికి అడుగుపెట్టాడు. ఆ ఇంట్లోకి అడుగుపెట్టిన క్షణంలోనే భయంకరమైన గాలి ప్రవహించడం ప్రారంభమైంది. రాము గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. ఎటు చూసినా చిమ్మ చీకటి. రాము మెల్లగా అడుగులు వేస్తూ పాత చిత్రాలు, పాత వంటగది మరియు ఓ మూలలోని పుస్తకాల గది చూశాడు. అక్కడ ఒక గదిలో ఒక పాత దివాన్ మీద పుస్తకాలు ఎక్కడ లేని విధంగా చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ఆ గదిలో నుంచి విచిత్రమైన శబ్దాలు వినిపించాయి. రాము ఆ గదిలోకి వెళ్తుండగా ఒక్కసారిగా బలమైన గాలి ప్రవాహం రాముని వెనక్కి తోసింది. అతను కోలుకునేలోపే గది కిటికీలు బద్దలు కొట్టుకొని తెరుచుకున్నాయి. రాము గుండెలో భయం పుట్టింది. కానీ అతను వెనక్కి తగ్గకుండా ముందుకు సాగాడు. ఆ గదిలో చెత్తబుట్టలో పడి ఉన్న పుస్తకం పాత ఆంగ్ల భాషలో లిఖించబడినది. రాము దాన్ని తీసుకొని చదవడం ప్రారంభించాడు. మొదటి పేజీలోనే ఒక కుటుంబం కథను వివరంగా రాసి ఉంది. సతీష్, అతని భార్య లత మరియు వారిద్దరి పిల్లలు వినయ్ మరియు సీత ఈ బంగ్లాలో నివసించేవారు. సతీష్ ఒక శాస్త్రవేత్త. అతను తన పరిశోధన కోసం ఇంట్లోనే ఒక ప్రయోగశాల ఏర్పరచుకున్నాడు. అతని పరిశోధన మనుషుల మనసు, ఆత్మ మరియు భూతాలపై ఆధారపడి ఉండేది. ఒక రాత్రి సతీష్ తన పరిశోధనలో ఒక ముఖ్యమైన ప్రయోగం చేస్తుండగా అకస్మాత్తుగా ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో ఉపయోగించిన రసాయనాలు కంట్రోల్ అవ్వకుండా పోయాయి. ఆ సంఘటనలో సతీష్ చనిపోయాడు. అతని ఆత్మ బంగ్లాలోనే చిక్కుకుపోయింది. సతీష్ ఆత్మ తన కుటుంబాన్ని విడిచిపెట్టకుండా వారిని కాపాడడానికి ప్రయత్నించింది. కానీ తనను కుటుంబం గుర్తించలేకపోయింది. అతని ఆత్మను చూసి భయంతో కుటుంబం ఆ బంగ్లా విడిచిపెట్టి పారిపోయింది. అది చదివిన తర్వాత రాము తెలుసుకున్నాడు. ఈ పుస్తకాన్ని తీసుకొని బంగ్లా నుండి బయటికి వచ్చాడు. అతని స్నేహితులు అతన్ని రక్షించడానికి అటు ఇటు చూస్తూ భయంతో ఎదురు చూస్తున్నారు. రాము వాళ్ళందరికీ పుస్తకంలోని విషయాలను వివరించాడు. అందరూ కలిసి ఆ ఆత్మశాంతి కోసం ఒక పూజారిని పిలిపించారు. ఆ పూజారి వచ్చి పూజ చేసి ఆ ఆత్మకు శాంతి కలిగించాడు.
ఆ దయ్యం బంగ్లా మళ్ళీ ఒక ప్రశాంతమైన ప్రదేశంగా మారింది. రామాపురం గ్రామస్తులు ఆ రహస్యం తెలుసుకొని ఆ బంగ్లా పక్క నుంచి నిరభ్యంతరంగా వెళ్ళగలిగారు. రాము ధైర్యంతో ఆ బంగ్లా ఆత్మకు శాంతి చేసి వెళ్ళగొట్టినందుకు గ్రామస్తులు అతన్ని కృతజ్ఞతలు చెప్పారు.